భారత మాజీ ఉప ప్రధాని, మాజీ హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని ఏ నేవల్ యూనిటీ ఆధ్వర్యంలో అసోసియేషన్ ఎన్సీసీ ఆఫీసర్లు గుండాల నరేంద్రబాబు, సివి నాగరాజు, లక్ష్మణ్ ఘనంగా నిర్వహించారు. ఉక్కు మనిషి జయంతిని పురస్కరించుకుని బీవీ నగర్లోని కేఎన్ఆర్, వెంగళరావు నగర్లోని మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్ విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్లు పటేల్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వల్లభాయ్ పటేల్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గుండాల నరేంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ లెఫ్టినెంట్ కమాండర్ గణేష్ ఆదేశాల మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని నిర్వహించామని తెలిపారు. బాల్యం నుంచే విద్యార్థులందరూ దేశభక్తిని అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్స్, నేవల్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 10 Andhra naval unit NCC lieutenant commander మరియు కమాండింగ్ ఆఫీసర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ గణేష్ గోదంగవే గారి ఆదేశాల మేరకు municipal corporation high school Vengalarao Nagar మరియు KNR municipal corporation high school BV Nagar associate NCC ఆఫీసర్లు గుండాల నరేంద్రబాబు, అదేవిధంగా సివి నాగరాజు గారు, పెట్టి ఆఫీసర్ అయినటువంటి లక్ష్మణ్ గారు ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి కరెంట్ ఆఫీస్ కూడలిలో గల సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి నేపథ్యంలో ఎన్సిసి క్యాడెట్ల ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన మన దేశానికి చేసినటువంటి సేవల్ని విద్యార్థులకు తెలియజేస్తూ, మరి పటేల్ గారు గుజరాత్ రాష్ట్రంలో 1875 సంవత్సరము అక్టోబర్ 31వ తారీఖున జన్మించడం జరిగింది. మరి ఒక స్వాతంత్ర సమరయోధుడిగా, అత్యంత ధైర్య సాహసాలు కలిగినటువంటి పోరాట యోధునిగా, అదేవిధంగా ఉక్కు మనిషిగా పేరుగాంచినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన దేశ స్వాతంత్రం కోసం చేసినటువంటి పోరాటంలో గాంధీ గారి నాయకత్వంలో ఆయన చేసినటువంటి కృషి అనన్య సామాన్యమైంది, ఎంతో ఘనమైంది. మరి మన దేశానికి వారు మొదటగా తొలి ఉప ప్రధాన మంత్రిగాను, అదేవిధంగా హోంశాఖ మంత్రిగాను ఆయన మన దేశానికి ఎంతో విశిష్ట సేవలను అందించడం జరిగింది. మరి భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు కొన్ని సంస్థలుగాను అండ్ చిన్న చిన్న రాజ్యాలుగాను దాదాపు 500 సంస్థానాలుగా మన దేశము విడిపోవడం జరిగింది. మరి అవన్నీ కూడా మన దేశంలో కలపడానికి, ఒక యూనిటీగా, ఒక సమైక్య భారతదేశంగా ఉండడానికి మరి ఆయన చేసిన కృషి అంతా ఇంత కాదు. మరి అందరిని కూడా ఒప్పించి మరి ఈరోజు ఏకతా దివస్ అనేటువంటి దానిని మనము మన దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు 2014వ సంవత్సరం నుంచి మరి ఏక్తా దివస్ కార్యక్రమాన్ని ఈ దేశంలో ప్రారంభించడం జరిగింది. మరి అప్పటి నుంచి ప్రతి సంవత్సరము అక్టోబర్ 31వ తేదీన రాష్ట్రీయ ఏకతా దివస్ గా మరి దేశవ్యాప్తంగా ఆ మహనీయుని యొక్క సేవల్ని అందరూ కూడా తెలియజేస్తూ నిర్వహిస్తున్నటువంటి విషయం అందరూ కూడా తెలుసు. మరి ఈ నేపథ్యంలో గుజరాత్ రాష్ట్రంలో ఉన్నటువంటి నర్మదా నది ఒడ్డున ఆయన యొక్క కాంస్య విగ్రహాన్ని అత్యంత భారీ ఎత్తున నిర్మించడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి కృషికి నివాళిగా ఆయన యొక్క విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు ఈ దేశం నాకేమిచ్చింది అని కాకుండా ఈ దేశానికి నేను ఏం చేశాను అనే విధంగా ఆలోచించాలని, మరి పటేల్ గారు చేసినటువంటి కృషిలో కొంతైనా మనము ఈ దేశం యొక్క అభివృద్ధి కోసము చేయాలని, మరి బాల్యం నుంచే విద్యార్థుల్లో ఒక దేశభక్తిని, ఒక సేవాభావాన్ని, ఒక పోరాట పటిమని, ఒక స్ఫూర్తిని రగిలించేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ మోడల్ హై స్కూల్లో ఎన్సీసీ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి పెంచిరెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. పిల్లలందరూ కూడాను పటేల్ గారు చూపించినటువంటి బాటలో నడిచినప్పుడే ఈ దేశము సమైక్యంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆయన గురించి తెలుసుకోవాలి. ఆయన అడుగుజాడల్లో నడిచినప్పుడే ఆయనకు మనము నిజమైన నివాళిని మనం అర్పించినట్టు అవుతుంది. జోహార్ జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జోహార్ జోహార్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.